శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను నా జీవితంలో చూసిన అనుభవాలు, అమ్మవారి కరుణ గురించి. అమ్మవారు కరుణ, మీరు ఏ దేవుణ్ణి నమ్మితే అది నమ్మకంగా అనుకుంటాం కదా, ఆ భగవత్ నమ్మకం గురించి చెప్పిన దానికి చాలామంది కనెక్ట్ అయ్యి వాళ్ళకి జరిగిన అనుభవాలు కూడా చెప్పారు. చాలా సంతోషం. మనం ధర్మబద్ధంగా ఉండి మన సంకల్పం గట్టిగా చేసుకుంటే తప్పకుండా దైవబలం తోడవుతుందండి. ఎంతటి ఈర్ష్య అసూయలు ఉన్న ప్రపంచంలో మనం బతుకుతున్నా ఆ భగవంతుడు తప్పక మన అలా కాపాడుతూ ఉంటాడు కవచంలాగా. లక్ష్మీ నరసింహస్వామి మంచివాళ్ళ జోలికి ఎవరైనా వస్తే ఆయన ఊరుకోరండి, ఉగ్రనారసింహుడు అవుతాడు. ఎందుకంటే ఆయన ప్రహ్లాదుడి కోసం అవతరించిన అవతారం అది. ప్రహ్లాదుడు బాలుడు, భక్తుడు. ఆయనంత హరి ఆ ప్రహ్లాదుడు అంతటి ఆయనతో మనం పోల్చుకోతగ్గది కాదు మన భక్తి. కానీ నిష్కల్మషమైన మనసు, జాలి, దయ ఉండి ఏదైనా మనం మన మనోబలంతో ముందుకెళ్తే ఆ భగవత్ సహాయం ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఒక కంట మనని కనిపెడుతూ కాపాడుతూనే ఉంటాడండి. అది నా నమ్మకం. చాలామంది కూడా అదే చెప్పారు. తర్వాత కరోనా టైంలో అందరికీ కరోనాలు వచ్చింది. సె ఫస్ట్ వేవ్ కన్నా సెకండ్ వేవ్ కూడా చాలా వచ్చింది. ఏం ముట్టుకున్నా, పేపర్ ముట్టుకున్నా, ఒకళ్ళ చేయి ఒకళ్ళు పట్టుకున్నా, లేకపోతే దేన్ని పట్టుకున్నా కరోనా వచ్చేస్తుంది అన్నారు. అప్పుడు అస్తమానం హ్యాండ్ వాష్లు చేసుకోవడం, శానిటైజర్ వాడడం ఇవే సరిపోయింది. ఆ టైంలో మా వారికి కూడా ఒంట్లో బాగాలేదండి. హాస్పిటల్ తీసుకెళ్ళి హా కరోనా టెస్ట్ చేయిస్తే ఒకవేళ కరోనా పాజిటివ్ వస్తే హాస్పిటల్లో అడ్మిట్ అయిపోమంటారు. ఎవరిని సొంత వాళ్ళని రానివ్వరు. ఎందుకంటే అంతకంత మా బావగారే ఉండొచ్చారు హాస్పిటల్లో వారం రోజులు, ఎవరిని రానివ్వలేదు. పాపం భగవంతుడి దయ వల్ల తగ్గి ఇంటికి వచ్చారు. చిన్నవాళ్ళు కూడా కొంతమందికి వచ్చిన వాళ్ళు ఇంట్లోనే హౌస్ అరెస్ట్లా ఉన్నారు. కొంత టైం ఏదో చెప్పేవారు కదా, టైం అయ్యేదాకా ట్వంటీ వన్ డేస్ ఎంతో అనుకుంటారు. అయితే అదే టైంలో మా వారికి బాగాలేదండి. జలుబు, దగ్గు, జ్వరం వచ్చేసాయి. వచ్చేస్తే తీసుకెళ్తే పాజిటివ్ వస్తే ఉంచేయమంటారు అక్కడ. మా వారు ఈ హాస్పిటల్స్ విషయంలో బ్లడ్ టెస్ట్లు, ఇంజక్షన్ చేయించుకోవడం ఇలాంటి వాటిలో చాలా ఆయన భయస్తాడు. ఆయన కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. హాస్పిటల్కి కూడా వస్తారు, తీసుకెళ్తారు, కానీ కార్ దగ్గర ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతారు, అక్కడ కూర్చుంటారు. ఇదివరకు చిన్నప్పుడు కార్లు అయినా వద్దు, అప్పుడు బైక్ మీద వచ్చినా దూరంగా పెట్టుకుని నేను అక్కడ ఉంటాను, వెళ్ళి రాని వారి పిల్లలకి జ్వరాలు వచ్చినప్పుడు అప్పుడు ఒక్కోసారి బాబు ఇంతో అంతలే అని నేనే అప్పుడు కొన్నాళ్ళు రిక్షాలు, తర్వాత ఆటోలు, నేనే వెళ్ళిపోయేదాన్ని. పిల్లలకి ఒంట్లో బాగుండకపోయినా ఏం చేసినాను.
అయితే ఇంతకీ చెప్పొచ్చేది, అప్పుడు మా డాక్టర్ గారు ఫోన్ చేసి అడిగా, అండి ఇంక ఇలా ఇలా ఉంది. మా డాక్టర్ గారు మాకు ముప్పై ఏళ్ళ నుంచి అలవాటు, నేను రాజమండ్రి వచ్చినప్పటి నుంచి ముప్పై ముప్పై ఒకటో కూడా అయిపోయింది. అయితే డాక్టర్ గారు అన్నారు, మీరు ఆ టెస్టే చేయించాలి, కరోనా టెస్టే, ఇప్పుడు అంతా అదే అన్నారు. లేదు, ఈయనకి కొంచెం కంగారు, కళ్ళు తిరుగుతాయని డాక్టర్ గారు తెలుసు. అలా కాదు డాక్టర్ గారు, కరోనాయే అనుకోండి, ఇప్పుడు ప్రజెంట్ అదే నడుస్తుంది అన్నారు కదా, దానికి సంబంధించిన ఏమైనా ట్యాబ్లెట్స్ ఉంటే ఇవ్వండి, యాంటీబయాటిక్. ఆయన వచ్చితే అందులో జాయిన్ అయిపోమంటే, అసలు కరోనా టైంలో అది కరోనా కాకపోయినా ఎవరికి ఒంట్లో బాగుండక టెస్ట్ చేయించుకున్నా కరోనా పాజిటివ్ అనే చూపిస్తుంది మామూలు జ్వరమైనా కూడా అని అన్నా. మీరే ఏదైనా మందు ఇచ్చేయండి అన్నాను. ఇలా ఉంటే ఆ భగవంతుడి దయ మరి అని. సరే మందులు ఇచ్చారు. మా గది ఒక పక్క మా నాన్నగారు ఉన్నారు, పెద్ద ఆయన, ఆయనకి ఏమైనా వచ్చేస్తుందేమో అని భయం, ఆయన గదిలోనే ఉంచి రానివ్వకుండా అన్నీ నేనే ప్రతిదీ లోపల పట్టుకెళ్ళి ఇచ్చేదాన్ని. ఈయనకి దగ్గరుండి అన్నీ నేనే చేసేదాన్ని. ఇంకోళ్ళకి కూడా వచ్చేస్తుంది అంటారుగా, మరి నాకు రాలేదు. తర్వాత రాత్రి పన్నెండింటికి ఒకసారి, అంటే ఇంకా అప్పుడు కోర్టులు కూడా లేవులేండి, ఏకంగా కరోనా టైంలో రెండు two and half two months ఎంతో పూర్తి కంప్లీట్ కోర్ట్స్ లేవు అసలు మాకు. అందుకని ఇంట్లోనే ఉండేవారు కదా, తొందరగా పడుకునేవారు. పన్నెండింటికి ఒకసారి, మళ్ళీ రెండింటికి ఒకసారి, తెల్లారుజాము నాలుగింటికి ఒకసారి, విపరీతం నీరసం నీరసం అనేవారు. ఒకసారి ఎలక్ట్రాల్ పౌడర్, ఒకసారి హార్లిక్స్, ఒకసారి ఏదైనా కొంచెం పళ్ళ జ్యూస్ లాంటిది పంచదార వేయకుండా, మళ్ళీ షుగర్ ఉంది అని ఇచ్చేదాన్నండి నా రోజు. కానీ నేను చేసింది ఏంటంటే పదకొండు సార్లు రోజు దుర్గా అర్జునకృత దుర్గా స్తోత్రం చదువుకునేదాన్నండి. నిజంగా ఆ తల్లే అలా కాపాడేసింది, నాకేం రాలేదు. ఆయన కూడా పదిహేను రోజులు బాధపడ్డారు, తగ్గిపోయింది. కాకపోతే అప్పటి నుంచి బాగా చిక్కిపోయి అందరూ చిక్కిపోయారు చిక్కిపోయాను అంటారు. మా వారు అంత పుష్టిగానే ఉండేవారు. షుగర్ వచ్చిన తర్వాత కొంచెం లాగారు. ఇదిగో ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ తగ్గింది. ఒకవేళ మరి అది కరోనా కరోనా వైరల్ ఫీవర్ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే నాకేం తేడా చేయలేదు, కూడానే ఉన్నా, అన్ని పనులు పట్టుకుని ఆయన చేయిస్తున్నాను, నీకు నీరసంగా ఉన్నారని అన్నం అది కూడా కలిపి ఏమీ తినేవారు కాదు. కొంచెం మజ్జిగ మెత్తగా ఉప్పు వేసి కలిపి అనేవారు, అదే తింటూ ఉండేవారు. అయితే చారు అవి మెల్లిగా పెట్టి అన్నీ చేసినా మరి రాలేదు. అది అమ్మవారి దయ, ఇంకా ఆ భగవంతుడి దయకి వేరే ఏ నిదర్శనాలు ఉంటాయండి.
దుర్గాదేవి చాలా మహిమాన్వితం అండి. దుర్గతల నుంచి కాపాడే దుర్గాదేవి. దుర్గాదేవిని ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఆడవాళ్ళం, మనలో శక్తి కావాలన్నా ఏం కావాలన్నా ఆ దుర్గాదేవిని ప్రార్థించాలి, ఆవిడకి సంబంధించి చదువుకోవాలి. ఇదొక విషయం. తర్వాత మామూలు సరదా అయిన విషయం, నిన్న చీర బాగుందన్నారు, దండ కూడా బాగుందన్నారు అందరూ. ఈయనైతే ఉంచేసుకో, దానికి మళ్ళీ కావాలంటే కొనన్నారు. అంటే తన పుట్టినరోజు అని నేను కొనలేదు, దాని పుట్టినరోజుకి డబ్బు అది ఆన్లైన్లో వేసాను. రేపు సండే కదా, బజార్కి అది వెళ్తే మంచి ఫ్రాక్ కానీ మంచి డ్రెస్ కానీ దానికి ఏం కావాలంటే కాస్ట్లీ ఇది కొనండి, దాన్ని ఏడిపించద్దు. నాకు అసలే ఆడపిల్లలంటే ముద్దు, నాకు లేరు కదా. మా కోడళ్ళన్నా నాకు ముద్దే, వాళ్ళు ఏదైనా మంచి డ్రెస్ వేసుకున్నా ఏమైనా చేసినా సంతోషిస్తాను ఎంతో. ఇది చిన్నపిల్ల కదా మనవరాలు, ఇంకా అది ముద్దు అనిపిస్తుంది కదా చిన్నపిల్లల మీద అది. అందుకని దాన్ని అస్సలు ఏమీ ఏడిపించద్దు, దానికి ఏది కావాలంటే అది కొనండి అని దానికి అమౌంట్ పంపించేశాను. అందుకని ఎందుకని దండ నేనే ఉంచుకుంటున్నాను. నేను అదే చెప్పాను, నిన్న వీడియోలో చూడు, నేను నచ్చితే మళ్ళీ బుక్ చేస్తాను కమలినికి. కమలిని మా మనవరాలి పేరు. కమలిని అంటే కమలంలో నివసించేది, లక్ష్మీదేవి పేరు. శ్రీ కమలిని వల్లి సాయి అంటే గురువారం పుట్టినది. నన్నే పెట్టమన్నారు వాళ్ళిద్దరూ, మా పెద్ద అబ్బాయి కోడలు. అత్తయ్య అత్తయ్య గారు మీరే పెట్టాలి, చిన్న కోడలు అత్తయ్య అత్తయ్య అంటుంది, పెద్ద కోడలు అత్తయ్య గారు అంటుంది. అత్తయ్య గారు మీరే పెట్టండి, మీరే సెలెక్ట్ చేయండి పేరంటే అది లక్ష్మీదేవి. మా కోడలికి ఇంకా రేపో మాపో పురుడు వస్తుంది అనగా తిరువళ్ళూరు ఎక్కడో ఊరండి అటువైపు. ఆ అమ్మవారి గురించి చెప్తున్నారు. ఆ అమ్మవారి పేరు శ్రీకమలవల్లి అని. అప్పుడు మనసులో అనిపించింది, ఒకవేళ ఆడపిల్ల పుడితే కనుక ఈ పేరు పెట్టుకుందాము పెడదాము వాళ్ళు ఒప్పుకుంటే అని. అంటే వాళ్ళకి వాళ్ళ ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా, మనం నెత్తి మీద రుద్దకూడదు కదా. వాళ్ళు ఆ చాయిస్ నాకే వదిలేరు మా పెద్ద అబ్బాయి, మూడు పిల్లలు ఇద్దరు కూడా. సరే అయితే శ్రీ కమలిని వల్లి సాయి అని పెట్టాం. సాయి అన్నది మా కోడలు ఇష్టం, చివరిన తగ పెట్టుకుంది అది ఆ పేరు, లక్ష్మీవారం పుట్టిందని. అయినా మా ఇంట్లో బాబా నమ్మకం కూడా ఎక్కువే. ఆ పిల్లల పేరే సాయి భరద్వాజ్ ఒక అబ్బాయి పేరు, ఇంకో అబ్బాయి పేరు సాయి మాధవ్. వాళ్ళిద్దరి పేర్లు కూడా సాయి కలిసి కలిపే పెట్టాం. ఇదండి ఇవాళ మా ఇంట్లో విశేషాలు.
తర్వాత ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, తల్లిదండ్రుల దగ్గర ఆస్తి ఉందన్న వాళ్ళ పెన్షన్స్ అవి వచ్చి వాళ్ళు ఎక్కువ పెన్షన్స్ వచ్చి వాళ్ళన్నా ఆ డబ్బు ఇచ్చేయమని గుంజుకోవడం, కొన్ని గుంజుకుని బాగా చూడడం అన్నది లేదు. ఆ ఆస్తులన్నీ రాయించేసుకోవడం. రాయనంటే చంపేస్తున్నారు. ఎవరు? పిల్లలే, పిల్లలే చంపేస్తున్నారు. ఒక ఆయన మధ్య పెద్ద పారిశ్రామికవేత్త, మనవడే డెబ్భై నాలుగు కత్తిపోట్లతో పొడి చేసేట. అసలు ఏమన్నా ఇదిగా ఉందండి? కొడుకులే చంపేస్తున్నారు, కోడళ్ళు కొడుకులు కలిపి కొట్టేసి చంపేస్తున్నారు వృద్ధుల్ని. పెళ్ళాం బాధితులు పెళ్ళాలు సరిగ్గా చూడట్లేదు అని భార్యా బాధితులు సంఘం అది పెట్టారు. అదైతే మరి పాపం కన్నా తల్లిదండ్రుల్ని చంపేయడం ఏంటండి అసలు? ఆ లక్కన ముసలాళ్ళకి కూడా సేఫ్టీ లేదు కదా. సొంత వాళ్ళ దగ్గర ఉన్నా వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు. నాకు చెప్పాగా మొన్న ఒకసారి, ఒక విలువ బాధ్యతలు బంధాలుతో కలిపిన కుటుంబంలో పిల్లలు ఎవరూ ఉండరు. వీళ్ళు సైకోలు. బ్రిటిష్ కాలంలోనూ అవి చాలా యుద్ధాలు అవి జరిగాయి కదండి. అప్పుడు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, దుష్టాత్మలు. ఆత్మ మళ్ళీ శరీరాన్ని తీసుకుంటుంది కదా. ఇలాంటి ఆ ఆత్మలు ఈ శరీరాల్లోకే వచ్చాయేమో అనిపిస్తుంది నాకు ఇలాంటివి విన్నప్పుడల్లా. ఎందుకంటే మామూలు వాళ్ళు ఎవరు అలాంటి పనులు చేయరు అంత దారుణంగా. సమాజం అలా ఉందండి. ఏది ఏమైనా సమాజం ఎలా ఉంటుందో ఈ కలియుగంలో ముందు ముందు ఎలా మారుతుందో తెలియదు. మన అనుకున్న వాళ్ళే పరాయి వాళ్ళు అవుతున్నారు. అందుకని సదా దైవస్మరణలో ఉండడం చాలా మంచిదండి. నేను అందరు మీ అందరికీ చెప్పే సలహా అదే. అమ్మని ఎప్పుడూ మరవద్దు, దుర్గతుల నుంచి కాపాడే దుర్గాదేవి అని చెప్తాను కదా. ఆ అమ్మవారిని, లక్ష్మీ నారసింహుణ్ణి ఎప్పుడూ మీరు సదా తలుచుకుంటూ ఉండండి. ఇంకా విఘ్నేశ్వరుని ఎలాగ తలుచుకుంటాం, మనం తలచిన కార్యాలయాన్ని నిర్విఘ్నంగా చేయాలని. అందుకని ధైర్యం కోసం అమ్మవారిని, శక్తి స్వరూపిణి ఆవిడ, సాక్షాత్తు పరమశివుడి శరీరంలోనే సగభాగమై ఆవిడ ఉంది. భగవంతుడికే శక్తి ఆవిడ, ఈ ప్రపంచానికే మహాశక్తి. ఆ మహాశక్తి మాయ అయిన దుర్గాదేవిని భక్తుని కోరిక మేరకు అవతారం దాల్చిన మనందరం కూడా ఆయన భక్తులే, మన మాట కూడా ఆయన వింటాడు. ఆ లక్ష్మీ నరసింహుణ్ణి తలుచుకుంటే ఎవరి దిష్టులు కానీ, నా ఒక ఆవిడ అడిగారు, మా వాళ్ళు మా ఆడపడుచులు వాళ్ళు శాపనార్థాలు పెట్టేస్తారండి, అని అంటే కామెంట్లో ఉంటుంది, నిన్నటి కామెంట్లో ఉంటుంది చూడండి, దాని మీద వీడియో చేయమన్నారు. కానీ నేను చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఒకళ్ళ కోసం అమ్మ చెప్తే అది అపార్థాలకు దారితీసి మా కోసమే చెప్పారు అన్నట్టుగా ఉంటుంది కుటుంబాల్లో ఒకసారి. అందుకని నేను అదే అన్నాను, ఎవరు ఒకవేళ మీ తప్పేమీ లేనప్పుడు వాళ్ళే ఒక్కర్లేదు, ఎవరైనా పెట్టచ్చు. అందరికీ మనం నచ్చాలి, మంచిగా ఉన్నాము అని అనిపించుకోలేం కదా. ఎవరైనా శాపనార్థాలు పెట్టవచ్చు. ఆ లక్ష్మీ నరసింహుని తలుచుకుని ఉండండి. మీరు ధర్మబద్ధంగా ఉన్ననాడు మీకు ఎటువంటి ఆపద వాటిల్లదు. ఎవడి తిట్లు వాడికే రివర్స్లో వెళ్ళిపోతాయి. నేను చెప్పా కదా ఇదివరకు ఒకసారి, ఏదైనా గిఫ్ట్ మనం ఇస్తే మనం పుచ్చుకుంటే మందవుతుంది, వాళ్ళ చేతిలో అంటే అది వాళ్ళదే. తిట్లు శాపనార్థాలు ఇలాంటివన్నీ కూడా అంతే. మనం అవి స్వీకరించకపోతే, మనసుకు పట్టించుకుని బాధపడిపోతే వాళ్ళకే వెళ్తాయి తిరిగి అవి. అందుకనే ఎవరూ కూడా బాధపడకుండా ధైర్యంగా ఉండమని, అమ్మ శారదామూర్తి జీవిత చరిత్ర పుస్తకం తప్పకుండా చదువుకోమని నేను మరొక్కసారి చెప్తున్నాను. ఎందుకంటే ఆ తల్లి చెప్పేది, సన్యాసి భక్తుల కన్నా నాకు గృహస్థ భక్తులు ఎక్కువ ఇష్టం. అందరూ వెళ్ళేవారు వాళ్ళ దగ్గరికి, చూసి గృహస్థులు దండం పెట్టి కొన్ని పళ్ళు అవి ఇచ్చి అలా వస్తూ ఉండేవారు. బాగా ఎక్కువ సేట్లు మార్వాడీలు వాళ్ళు కూడా ఏమైనా వాళ్ళకి కట్టడానికి విరాళాలు అవి కూడా ఇచ్చేవారు. ఆ తల్లి చెప్తుంది, గృహస్థ భక్తులంటే నాకు ఎక్కువ ప్రేమ. సంసారం సాగరంలో ఎన్నో సమస్యలతో ఉండి కూడా భగవత్ ప్రార్థన చేసుకుంటాడు. సన్యాసులదేముంది, సన్యాసి ప్రార్థనలో కన్నా గృహస్థ ప్రార్థనలోనే ఎక్కువ నాకు దైవత్వము కనపడుతుంది. నాకు వాళ్ళ మీద ఎంతో జాలి, వాళ్ళని నేను వదిలిపెట్టను అని చెప్పింది ఆ తల్లి. ఆ మహాశక్తిలో ఒక అంశ మాతృమూర్తి శారదాదేవి. మీరందరూ కూడా ఆవిడ్ని కూడా తలుచుకోండి, ఆ పుస్తకం కొనుక్కుని తప్పకుండా చదువుకోండి. ఎవరైనా చెప్తే వినడం, లేకపోతే ఆ నెట్లో ఏమైనా ఆడియో ఉంటే వినడం వేరు, మన కళ్ళతో మనం చదువుకుని మన మనసుకి స్వీకరిస్తే వచ్చే ఆనందం వేరు. ఇదండి. ఏంటి పొద్దున్నే బోర్ కొట్టేశానా మీకేమైనా? అలా ఫీల్ అవ్వకండి. మీరందరూ కూడా నా వాళ్ళే కదా. మీ మంచికి మీరు మంచిగా ఆనందంగా ఉంటే నాకు సంతోషమే కదా. అందుకని ఇంత వివరంగా చెప్పాను, నాకు జరిగిన అనుభవాలు కూడా చెప్పాను. ఉంటాను మరి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా? చక్కగా మీ ఉద్దేశాలు కూడా చెప్పి కామెంట్ చేయండి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.